అందరికీ నమస్కారం ఫైనల్గా ఈ ఐదు సంవత్సరం నుంచి వస్తున్న ఈ వస్తావ రేపు ఫైనల్ కౌంటింగ్ రోజులో అయిపోతుంది రేపు ఈ టైం వరకు వీళ్ళు ఆల్రెడీ హ్యావ్ ద క్లియర్ ట్రెండ్ సాయంత్రం ఈ కౌంటింగ్ ప్రాసెస్ క్లోజ్ అవుతున్నాయి ఇప్పటివరకు చూస్తే పామురు కాన్స్ట్యూన్సీ మనకి ఏం ఇష్యూ రాలేదు ఇప్పటి వరకు అందరూ ప్రశాంతంగా జరిగినాయి మన ప్రజలు నాకు మన క్యాండిడేట్స్ ఫ్రమ్ ఆల్ పార్టీస్ మన అందరి ప్రజ ఇప్పుడు వరకు చాలా ప్రశాంతంగా లా అండ్ ఆర్డర్గా అప్రూవ్ చేసి దే హోర్ దట్ మంచి కాపరేషన్ మనకు పెట్టేసి దర్ హెవ్వి నో ఇష్యూ ఈ కోఆపరేషన్ ఈ రోజు కానీ రేపు సిక్స్త్ వరకు మనకి కావాలి తర్వాత కూడా కావాలి బట్ దీ టుమారో బాడో అంటే టుమారో బికాస్ ఇమోషన్ కొంచెం హైగా ఉంటారు ఎవరు గెలుస్తున్నారు ఎవరు పోతున్నారు రేపు చాలా ఆలోచన జరుగుతున్నాయి ఎవరిబడి విల్ వాంట్ డియర్ ఫేవరెట్ క్యాండిడేట్ విల్ బట్ మనకి అందరికీ దయచేసి ఏపీ ఉంది ఇప్పటివరకు లా అండ్ ఆర్డర్ ఎట్లా మెయింటైన్ చేశారు ఆయన కూడా

पार्टी की नो वील बी पुटिंग प्राप्त परिस्थिति पर्स्थित नो बड़ी बी अलाउड टू टारगेटेंट स्टाइल मंडल स्टाइल लीडर्स अंदर वी आई इंस्यूरी प्रोटेक्ष मबल मिला आलो प्रिवे आल दुल फ पोलो क्रिियटेड प्रॉब्लम इन दस्टिंग अंदर मन టు ేషన్ అండ్ ద రిక్వైర్మెంట్ రేపు కూడా మార్నింగ్ ఎయిట్ నుంచి కౌంటింగ్ స్టార్ట్ అవుతున్నారు సో మన మీడియా మెదలకు మన ఆంధ్ర ప్రజలకి అగైన్ ఉంది జస్ట్ మెయింటైన్ లా అండ్ ఆర్డర్ ఆ రోజు కూడా అండ్ కాపరేట్ విత్ ద పోలీస్ ఏమైనా ప్రాబ్లమ్ వచ్చేస్తే డైరెక్ట్గా మన కంట్రోల్ రూమ్ కి మన డిఎస్పీ గారికి సీఏ గారికి నాకి కలెక్టర్ గారికి కాల్ చేసి వీళ్ళు ఇచ్చాను మెయింటైనింగ్

Hello, this is the airport. What are the rooms? Karnataka to Bengaluru airport station also. हाँ, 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 हाँ,